హలో, నేను సుమతి. మీరు లంచ్ బాక్స్ వార్తలు వింటున్నారు. పెన్షన్ హోల్డర్లకు శుభవార్త చెప్పిన ప్రభుత్వం. స్మార్ట్ ఫోన్ల ధరలు త్వరలో పెరిగే అవకాశం ఉంది. పాత కొత్త ఆదాయ పన్ను విషయంలో క్లారిటీ ఇచ్చిన కేంద్రం. ఇవే కాకుండా Business, పర్సనల్ ఫైనాన్స్ కు సంబంధించిన మరిన్ని వార్తలు ఇవాల్టి లంచ్ బాక్స్లో రెడీగా ఉన్నాయి. అవేంటో వినేద్దాం. పేటీఎంలో కొనసాగుతున్న గందరగోళ పరిస్థితుల వల్ల ఉద్యోగాలు పోతాయన్న భయం ఆ సంస్థ ఎంప్లాయీస్లో నెలకొంది. ఆ విషయమై పేటీఎం వ్యవస్థాపకుడు సీఈఓ విజయ్ శేఖర్ శర్మ అందరితో మాట్లాడి ఉద్యోగాల విషయంలో టెన్షన్ వద్దన్నారు. ఎక్కడ పొరపాటు జరిగిందో తెలియడం లేదన్నారు. పేటీఎం పేమెంట్స్ బ్యాంక్పై ఆర్బీఐ ఆంక్షలు విధించిన నేపథ్యంలో ఆయన ఏం చెప్పారంటే, పేటీఎం కుటుంబంలో మీరంతా సభ్యులు, మీ ఉద్యోగాలపై ఆందోళన అవసరం లేదు అని కాన్ఫరెన్స్ కాల్ సందర్భంగా ఉద్యోగులకు హామీ ఇచ్చారు. కంపెనీ మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటుంది. విజయ్ శేఖర్ శర్మతో పాటు Paytm president C O O Bhavesh Gupta, Paytm payment bank C E O Surinder చావ్లాతో సహా దాదాపు తొమ్మిది వందల మంది ఉద్యోగులు ఈ కాల్లో పాల్గొన్నారు. ఐఎంఎఫ్ తర్వాత ముప్పై ఎనిమిది అధిక ఆదాయం కలిగిన పెద్ద దేశాల సంస్థ ఓఈసీడీ అంటే the Organisation for Economic Cooperation and Development. ఇది కూడా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి భారతదేశ ఆర్థిక వృద్ధి రేటు అంచనాను పెంచింది. ఓఈసీడీ ప్రకారం భారత ఆర్థిక వ్యవస్థ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆరు పాయింట్ ఐదు శాతం చొప్పున వృద్ధి చెందుతుంది. అంతకుముందు ఈ సంస్థ మన ఆర్థిక వృద్ధి రేటును ఆరు పాయింట్ ఒక శాతంగా అంచనా వేసింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో భారత ఆర్థిక వ్యవస్థ ఆరు పాయింట్ ఏడు శాతం చొప్పున వృద్ధి చెందుతుందని ఓఈసీడీ పేర్కొంది. ఐఎంఎఫ్ కూడా ఆరు పాయింట్ ఏడు శాతంగా అంచనా వేసింది. అయితే ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో జీడీపీ ఏడు పాయింట్ మూడు శాతంగా ఉంటుందని భారత గణాంకాల మంత్రిత్వ శాఖ అంచనా వేసింది. పాత పన్ను విధానాన్ని రద్దు చేసే ఉద్దేశం ప్రభుత్వానికి లేదు. పాత పన్ను విధానాన్ని దశలవారీగా రద్దు చేసే ఆలోచన ప్రభుత్వానికి లేదని రెవెన్యూ కార్యదర్శి సంజయ్ మల్హోత్రా తెలిపారు. అయితే కార్పొరేట్ పన్ను, వ్యక్తిగత ఆదాయ పన్ను రెండింటికి చాలా సులభమైన కొత్త ఆదాయ పన్ను విధానాన్ని ప్రోత్సహించడానికి ప్రభుత్వం వెనకడుగు వేయదు. కొత్త ఆదాయ పన్ను విధానాన్ని ప్రభుత్వం చాలా ఆకర్షణీయంగా మార్చడానికి ఇదే కారణమని ఆయన అన్నారు. కొత్త ఆదాయ పన్ను విధానాన్ని డిఫాల్ట్ పథకం చేసిన తర్వాత పాత లేదా కొత్త పన్ను విధానంలో తమకు ఏది మంచిదో ప్రజలు నిర్ణయించుకోగలరు. కేరళ ప్రభుత్వం రాష్ట్ర ఉద్యోగులు, పెన్షన్ హోల్డర్లకు శుభవార్త చెప్పింది. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్లో డీఏ అంటే డిఎన్ఎస్ అలవెన్స్ను పెంచుతున్నట్టు ప్రకటించింది. రాష్ట్ర ఆర్థిక మంత్రి కెఎన్ బాలగోపాల్ సోమవారం బడ్జెట్ ప్రవేశపెట్టిన సందర్భంగా డీఏ పెంపుదల గురించి ప్రకటించారు. పెంచిన డీఏను రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో ఒకే విడతలో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్ హోల్డర్లకు అందజేస్తామని చెప్పారు. కొత్త పెన్షన్ విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా తీవ్రంగా పరిగణిస్తోందని ఆర్థిక మంత్రి కెఏ బాలగోపాల్ తెలిపారు.
హ్యుందాయ్ మోటార్ కంపెనీ తన ప్రసిద్ధ హ్యాష్ బ్యాక్ I ట్వంటీలో కొత్త స్పోర్ట్స్ వేరియంట్ మోడల్ని లాంచ్ చేసింది. కొత్త ఐచ్ఛిక వేరియంట్ స్పోర్ట్స్ స్ట్రీమ్ ఆధారంగా రెడీ చేశారు. ఇది సింగిల్, డ్యూయల్ టోన్ కలర్ ఆప్షన్స్లో మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తుంది. కొత్త వేరియంట్ ధర ఎయిట్ పాయింట్ సెవెన్ త్రీ ల్యాక్స్గా నిర్ణయించారు. దీని ధర స్టాండర్డ్ స్పోర్ట్స్ స్ట్రీమ్ కంటే థర్టీ ఫైవ్ థౌసండ్ ఎక్కువ. దీని ఎక్స్ షోరూమ్ ధర సుమారు సెవెన్ ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది టాప్ ఎండ్ వేరియంట్లో eleven lakhs twenty one thousand వరకు ఉంటుంది. సెగ్మెంట్లో ఇది టాటా ఆల్ట్రోజ్, మారుతి బాలెనో, టొయోటా గ్లాన్జాతో పోటీ పడుతోంది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ తన రెండు వ్యాపారాలను విలీనం చేసిన తర్వాత మరో పెద్ద అడుగు వేసింది. ఇండస్ఇండ్ బ్యాంక్లో నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వాటాను కొనుగోలు చేసేందుకు హెచ్డిఎఫ్సికి ఆర్బీఐ ఆమోదం తెలిపింది. ఇండస్ఇండ్ బ్యాంక్ కూడా సోమవారం ఈ సమాచారాన్ని స్టాక్ మార్కెట్కు అందించింది. ఈ కొనుగోలు వల్ల ఇండస్ ఇండ్ కస్టమర్లపై ఎలాంటి ప్రభావం ఉండదని నిపుణులు చెబుతున్నారు. ఈ ఏడాది కొత్త స్మార్ట్ ఫోన్ కొనాలంటే అది చాలా కాస్ట్లీ గురు అనుకోవాల్సిందే. మార్చి నుంచి స్మార్ట్ ఫోన్ల ధరలు పెరిగే అవకాశం ఉంది. చైనాలో మెమరీ చిప్ల ధరలు పెరగడం, చైనా కరెన్సీ యువాన్ పెరగడం వంటి కారణాలతో స్మార్ట్ ఫోన్లు కాస్ట్లీగా మారచ్చు. స్మార్ట్ ఫోన్లలో ఉపయోగించే మెమరీ చిప్ల ధరలు నిరంతరం పెరుగుతూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో అతిపెద్ద మెమరీ చిప్ల తయారీ కంపెనీలు శాంసంగ్, మైక్రాన్ మార్చి క్వార్టర్లో ధరలను పదిహేను నుంచి ఇరవై శాతం పెంచొచ్చు. మెమరీ చిప్ల ధరలు పెరగడం వల్ల పదివేల రూపాయల లోపు స్మార్ట్ ఫోన్స్ బడ్జెట్పై ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే ఫోన్ ప్రైస్లో వాటి మెమరీ చిప్ కాస్టే ఎక్కువ. ఇవి ఈ రోజు లంచ్ బాక్స్ కబుర్లు. మరిన్ని Business, Personal Finance వార్తలతో రేపటి లంచ్ బాక్స్ కబుర్లతో కలుద్దాం. అంతవరకు రేడియో Money Nine వింటూనే ఉండండి. మరిన్ని పర్సనల్ వార్తలు, విశేషాల కోసం Money Nine యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. Thank you.